Hello guys, welcome to our channel. ఈరోజు మనం మన నీటిలో చేపలు పట్టేదానికి పిల్లకాయలతో పోతున్నాము. చూడండి,
ఆయన మీద పడుకో.
ఇతనే మన పెద్ద ఫిషర్మ్యాన్, ఆడుకుంటా ఉన్నాడు అవాతాతలతో. అన్నిటికీ సిద్ధమై రెండు గేలాలు భుజాన పెట్టుకొని రెడీగా ఉన్నాడు. పోతూ ఉన్నాం ఫ్రెండ్స్ మేము దారిలో. పోయాక అందరం మూడు గేలాలు ఎత్తుకొని పోతే మూడు గేలాలు ఏట్లో వేసాము. అప్పుడే ఒక గేలం లాగుతున్నట్టు ఉంది, కానీ మాకు చేపలు ఎక్కడున్నాయో కరెక్ట్ ప్లేస్ తెలియట్లేదు. మన ఫిషర్మ్యాన్ పవన్ చేపలు ఎక్కడున్నాయో చూస్తూ ఉన్నాడు. Sorry, I B Pavan, famous Instagram. అయినా కానీ మనం ట్రై చేస్తున్నాము. ముగ్గురం ఎర్రలేసి మొత్తం ట్రై చేస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. ఏందో పడతాయో పడవో అనే డౌట్లో ఉంది, కానీ ఖచ్చితంగా పడతామనే ఒక నమ్మకంతో, ఒక దృఢమైన బలంతో వచ్చి మేము గేలాలు వేస్తున్నాం. కార్తీక్ ఫేమస్, ఎక్కడ గేలమైనా చేప పడుతుంది కార్తీక్కి. ఐబీ పవన్కి కూడా అంతేను. మెయిన్లీ ఐబీ పవన్ చేపల్లో దిట్ట, చేపలు పడ్డే దాంట్లో. కార్తీక్ వచ్చి అది ఎక్కడ చేప ఉన్నా గేలం వేస్తే ఫస్ట్ చేప పడుతుంది ఫ్రెండ్స్. మా ఊరిలో the best fisher mans ఎవరంటే వీళ్ళే. ఖచ్చితంగా చేప పట్టేస్తారు, పైకి తెచ్చేస్తారు, మా నమ్మకం.
ఇది నేనే కొట్టా ఫ్రెండ్స్ అని చెప్పురా.
మనూరు కొత్త అబ్బాయి వచ్చాడు. కొత్త అబ్బాయి అప్పుడే చేప పట్టాడు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది నేనే పట్టా ఫ్రెండ్స్, నా లవ్ ఇది.
రావడం కొత్త అబ్బాయికి పడింది చేప.
ఇటు చూపిరా.
హలో ఫ్రెండ్స్, చూడండి, నేను గుచ్చి గుచ్చి చంపేస్తాను ఇట్లా.
తర్వాత కార్తీక్ చూడండి ఎంత పెద్ద చేప పట్టాడో. కార్తీక మజాక,
ఫ్రెండ్స్ పెద్దది పడ్డాడు ఫ్రెండ్స్.
కార్తీక్ పెద్ద చేప పడినట్టుంది.
పడిపోయింది ఫ్రెండ్స్.
మన వాళ్ళు వాళ్ళ ప్రాసెస్లో ఉంటారు. చేతు వంట మాస్టర్ నీట్గా కోసి క్లీన్ చేసి వాటిని కడిగి మనకు చేపలు వేయించి పెడతాడు. ఈరోజు బాగా తింటాము, ఎక్కువ పడ్డాయి ఈరోజు చేపలు మాకు. అవి క్లీన్ చేసిన చేపలకి కారం పెడతా ఉన్నాం మేము. కారంకి పసుపు, మిరప్పొడి, సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి కారం పెడతాము. అన్నిటికీ కారం పెట్టేసాం చూడండి ఫ్రెండ్స్. ఈ గ్యాప్లో, కారం పెట్టేసిన గ్యాప్లో చేతు సెగకి తట్టుకోలేక వెళ్ళి ఒక స్విమ్మింగ్ వేసాడు ఫ్రెండ్స్. నీట్గా స్విమ్మింగ్ వేసుకొని వచ్చి మళ్ళీ వచ్చి స్టార్ట్ చేస్తాడు. చూడండి ఫ్రెండ్స్, మనం పెనం పెట్టాము, దాని కింద మంట పెట్టాము, చేపలు పెట్టి నూనె పోసి బాగా వేస్తాం. ఎప్పుడెప్పుడు తినేద్దామని చూస్తూ ఉన్నారు అందరూ. ఈ ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఈరోజు బాగుండబోతుంది చేపలు. ఇలాంటి పెద్ద వ్లాగ్ కావాలంటే మనం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్ చేపలు ఎలా ఉడుకుతున్నాయో మీరు డైరెక్ట్ చూడాలే కానీ బా ఏమైనా ఉంటుందా ఫ్రెండ్స్, హైలైట్గా ఉంటుంది. చూస్తూనే ఉండండి మన ఛానల్ని.